నాయుడుపేట MB News. Naidupeta to కోట రోడ్లన్నీ గుంతలమయం, పట్టించుకోని are and B అధికారులు. ప్రజల ప్రాణాలతో ఆట్లాడుకుంటున్న are and B అధికారులు అని విమర్శలు కురిపిస్తున్న ప్రజానీకం. తిరుపతి జిల్లాలో నాయుడుపేట నుండి కోటకు వెళ్లే ప్రధాన రహదారి ఎక్కడ పడితే అక్కడ గుంతలు ఏర్పడి అటు ప్రయాణికులకు, వాహనదారులకు ఈ రోడ్డులో వెళ్లాలంటేనే నరకయాతన కనబడుతుంది. ఇక రాత్రి వేళ అయితే ఎక్కడ ప్రమాదం ముంచుకొస్తుందో అని బిక్కుబిక్కుమంటూ వాహనదారులు వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇదంతా చూస్తున్న are and B అధికారులు ఎందుకు ఈ రోడ్డును బాగు చేయడం లేదని ప్రజలు వాపోతున్నారు. ప్రభుత్వాలు మారినా ప్రజల్లో నైతికంగా ఈ దుస్థితి ఏర్పడటం వల్ల ప్రజలు అనేక విమర్శలు వినిపిస్తున్నాయి. కొంతమంది ద్విచక్ర వాహనదారులైతే వర్షాకాలంలో ఎక్కడ ఏ గుంత ఉంటుందో తెలియక బిక్కుబిక్కుమంటూ ప్రయాణం సాగించవలసి వస్తుంది. ఇంకా ఆర్టీసీ బస్సులైతే ఉయ్యాల జంపాల అనే పాటను తలపించేటట్టుగా లోపల ప్రయాణికులు ఎటువైపు ఇటువైపు ముందుకు వెనక్కి పడుతూ ప్రయాణం చేయవలసి వస్తుంది. ఇదంతా చూస్తున్న are and B అధికారులు నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరించడంపై are and B అధికారులపై మండిపడుతున్న వాహనదారులు మరియు ప్రజానీకం. ఇకనైనా are and B అధికారులు చొరవ తీసుకొని రోడ్లు బాగు చేస్తారని ఇటు నాయుడుపేట ప్రజానీకం మరియు కోట ప్రజానీకం కోరుకుంటుంది.